సరే సరేపల్లి నియోజకవర్గం పరిస్థితి అయితే దారుణాలు అన్నీ ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి పోలీసు విచారణలో అన్నీ బట్టబయలు అవుతున్నాయి బట్ వాళ్ళు మాట్లాడే తీరైతే అర్థం అర్థం లేకుండా ఉంది అని కానీ ఎంత తెలివి గలవాడంటే ఇప్పటికి ఫార్టీ సెవెన్ డేస్ అయింది లోపలికి పోయి ఒక్క ఇంటర్కి నరిచిందా ఒక మీసాల ఇంటికి నడవలేదు పైన ఇంటర్కి నడ నా నేనేమో ఇప్పుడు మూడు సార్లు రంగేసుకున్నాను ఆయనకి జైల్లో రంగులీరు రంగు ఇవ్వకుండా ఎంట్రుకు నరవకుండా ఎట్టు ఉంది ఆయన ఏమన్నా పదహారు ఏళ్ళ బాలుడా ఆయన ఎంత అరవై ఐదు ఎంత కూడా అరవై ఐదేళ్ళ కుర్రోడికి ఎంట్రుకులు నరవకుండా జైల్లో ట్రీట్మెంట్ వస్తుందా బయటకు వచ్చినప్పుడు వస్తుందో మాకైతే అర్థం కాదు అంత ఈవెన్ జైలుని కూడా మరిపించగలిగిన టాలెంట్ ఉండేవాడు నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా వైసీపీ ప్రభుత్వంలో నీ జీవానికి నీ జీవానికి రెవెన్యూ ఎక్సైజ్ ఎంతమంది సస్పెండ్ అయినారు మీ టైంలో మేము అపోజిషన్లో ఉన్నాం మీ టైంలో ఎంతమంది సస్పెండ్ అయినారు ఒక స్వాతిన ఒక ప్రసాద ఒక ఎక్సైజ్ ఎంతమంది జైలుకి పోయినారు మీ గవర్నమెంట్లో జైలుకి పోయింది కూడా నావలేనా చెప్పండి నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు అంటే అందుకే నేను చెప్తాను భగవంతుడు ఉన్నాడు మా వాళ్ళని ఎంతమందిని జైలుకి పంపించావు ఎంతమందిని పంపించావు ఊరికి ఐదు మంది ఊరికి పది మందిని పంపించావు ఏం పాపం చేశారని ఎకరాలు బీళ్లు పెట్టించావు రికార్డులు మార్పించావు చేసిన పాపాలు ఒక్క ఒక్క మరుపూర్లో ఒక కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు మరో కుటుంబానికి ఇరవై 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 ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలు యాభై ఏడు ఇరవై ఆరు ఇవన్నీ దుర్మార్గాలు పేదోళ్ళకి అన్యాయం చేసి నువ్వు నీ మంది బలిసిపోవాలా అందరూ మిగతా వాళ్ళు అందరూ అలిసిపోవాలా అందుకని ఈరోజు అందుకే నేను చెప్పింది న్యాయస్థానాలు ఉన్నాయి పైన దేవుడు ఉన్నాడు అను చేసిన తప్పులు పాపాలకు అనుభవించక తప్పదు అంతకుమించి మేమేదో మేమేదో చేస్తే ఆయన ఈరోజు కేసులు పెట్టారు అని అంటే ఆయన ఒక కేసు విచారణలో బ్యాంక్ అకౌంట్ నుంచి తన కుమార్తె అకౌంట్లోకి ఒక డెబ్భై లక్షలు పోయింది ఆ వ్యక్తి అకౌంట్లో పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది విచారణలో ఏమంటాడు నాకేం సంబంధం నా కూతురికి పెళ్ళి అయిపోయింది మీ కుమార్తెకి పెళ్ళి అయిపోతే మీ కుమార్తె మీ ఇంట్లో ఉంది మీ కుమార్తె పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తుంది మీ కుమార్తె డమ్మీగా పోటీ చేసింది అంటే డబ్బుల దగ్గరికి వచ్చేటప్పటికి నా కూతురితో కూడా నాకు సంబంధం లేదని చెప్పే అటువంటి ప్రబుద్ధుడు ఈరోజు జైల్లో ఉన్నాడు ఆయన ఫస్ట్ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు అరవై రోజులు తెప్పించుకొనిపోయినాడు ఈరోజు ఫస్ట్ ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ కనపడలే మళ్ళీ ఇప్పుడు ఒక ఫార్టీ సెవెన్ డేస్ లోపల ఉన్నాడు ఇది ఒక హండ్రెడ్ అండ్ ఫోర్ డేస్ అది ఒక సిక్స్టీ డేస్ నూట నూట అరవై నాలుగు రోజులు ఇళ్ళు జనము ప్రజలు అన్నీ వదిలిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా నూట అరవై నాలుగు రోజులు బహుశా ఎవరైనా నెల్లూరు జిల్లా చరిత్రలో నెల్లూరు జిల్లా చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం రాక ముందు సో చాలామంది జైలు పోయినారు మా పెదనాయన సోమిరెడ్డి ఆదినాయన్ కూడా పోయినాడు అందరూ పోయినారు కానీ తప్పుడు పనులు చేసి జైలుకి పోయిన వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఎవరైనా జిల్లాలో ఉండారంటే ఇతనొక్కడే ఇతనొక్కడే ఈ రోజుకి నేను అడుగుతా నీ సొంత మండలం నిన్ను మీ నాయన్ని రాజకీయంగా పెంచి పోషించిన పొదలకూరు మండలం నువ్వేం చేసావు నేనేం చేశాను చూస్తాం చెప్పు చూస్తాం అది నిద్రలేసి ప్రజలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏం చేయాలా వాళ్ళ సమస్యలు ఎట్టు పరిష్కరించాలా అనే దానికి నీకు టైమే లేదు ఇంట్లో కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకోవాలి అది కానీ అనుభవించి తప్పదు